prathidwaniకి స్వాగతం. ప్రతి విజయం వెనుక ఎంతో కఠోర శ్రమ, ప్రయత్నాలు ఉంటాయి. క్రీడారంగంలో ఈ మాట మరింతగా వర్తిస్తుంది. అద్భుతాలేవీ కూడా రాత్రికి రాత్రే సాధ్యం కావు. ఆంధ్రప్రదేశ్ను క్రీడాప్రదేశ్గా మార్చాలన్న సంకల్పం తీసుకున్న ప్రభుత్వం కూడా కొంతకాలంగా ఇదే స్ఫూర్తితో అడుగులు వేస్తోంది. క్రీడాకారుల భవిష్యత్తుకు భరోసాగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి నూతన క్రీడా విధానం తీసుకొచ్చారు. అందుకు ప్రాథమిక స్థాయి నుంచి బలమైన పునాదులు వేసేందుకు ఇప్పుడు పాఠశాల క్రీడలపైన దృష్టి పెట్టారు. ప్రభుత్వ బడిలోని విద్యార్థుల్ని క్రీడల్లోనూ తీర్చిదిద్దేందుకు విద్యాశాఖ చర్యలు చేపట్టింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో క్రీడలను షెడ్యూల్ ప్రకారం నిర్వహించేందుకు ఉమ్మడి క్యాలెండర్ రూపొందించింది. క్రీడారంగంలో ప్రభుత్వం ఈ శ్రద్ధ, ప్రణాళికలు ఎలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంది? క్రీడాభిమానులు ఏమంటున్నారు? ఇదే అంశంపై ఈరోజు prathidwaniలో చర్చిద్దాం. చర్చలో పాల్గొంటున్న వారు అనిమిని రవినాయుడు గారు, శాప్ చైర్మన్, అలాగే పేరం రవీంద్రనాథ్ గారు, శాప్ మాజీ డైరెక్టర్, యోగా అండ్ sports మాజీ రాష్ట్ర కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు. రవినాయుడు గారు, రవీంద్రనాథ్ గారు నమస్తే అండి. రవినాయుడు గారు, మీతో స్టార్ట్ చేద్దాం. సార్, నూతన క్రీడా విధానం నుంచి పాఠశాలల్లో ఆటలకు ఉమ్మడి క్యాలెండర్ వరకు రాష్ట్రంలో క్రీడల ప్రోత్సాహానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలేంటి సార్?
మీరు ఇప్పుడు వరకు ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత క్రీడలు అభివృద్ధి జరిగినాయంటే అది తెలుగుదేశం పార్టీ హయాంలోనే జరిగాయి. ఉమ్మడి రాష్ట్రంలో అయినా విభజిత ఆంధ్రప్రదేశ్లో అయినా స్పష్టంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అనేక ఆలోచనల్లో భాగంగా sports ఇన్ఫ్రాను డెవలప్ చేసి క్రీడాకారులను తయారు చేసి ఈరోజు దేశంలో అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచంలో మన తెలుగు వాళ్ళు కూడా మనం ప్రపంచంతో పోటీ పడగలుగుతారు, మెడలిస్టులుగా మారగలుగుతారని చెప్పి ఆ రోజు చేసి చూపించిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. మంచి స్థలాలు ఇస్తే, వాళ్ళకి మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తే, అకాడమీలు పెట్టగలిగితే అక్కడ పిల్లలు ట్రైన్ అయ్యి అక్కడి నుంచి స్టేట్ ప్లేయర్లుగా, నేషనల్ ప్లేయర్లుగా, ఇంటర్నేషనల్ ప్లేయర్గా తయారవుతారు. ఉదాహరణకి గోపీచంద్ గారికి ఆ రోజు గచ్చిబౌలి ప్రాంతంలో స్థలం వేయడం బట్టి, ఆ రోజు అకాడమీ పెట్టబట్టి, సహాయం చేయబట్టి పివి సింధు గారు కానీ ఇంకా చాలామంది తయారయ్యే పరిస్థితి నెలకొనింది. దాని తర్వాత విభజిత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మొత్తం హైదరాబాదు సెంట్రల్గా చేయడం వల్ల చాలా ఇబ్బందులు వచ్చాయి. రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒకే ప్రాంతంలో పరిమితమైందని ఆలోచించి తర్వాత అలా డీసెంట్రలైజ్ చేయాలి, ప్రతి ప్రాంతంలోనూ క్రీడా ప్రాంగణాలు ఉండాలి, మన్ ఒక్కొక్క డిసిప్లైన్ ఒక్కొక్క జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండాలని చెప్పి ఆలోచించి ఈరోజు చిత్తూరు అయితేమి, నెల్లూరు అయితేమి, విశాఖపట్నం అయితేమి, అదేవిధంగా శ్రీకాకుళం అయినా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క డిసిప్లైన్ సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని ఆ రోజు అదే దాంతోపాటు నియోజకవర్గాల్లో క్రీడా క్రీడా వికాస కేంద్రాల పేరుతో ఆ రోజు మల్టీపర్పస్ స్టేడియంస్తో పాటు దానికి సంబంధించి పరిసర ఆ ప్రాంగణాన్నంతా అథ్లెటిక్స్ కావచ్చు, మళ్ళీ జిమ్నాస్టిక్స్ కావచ్చు, తర్వాత యోగా సెంటర్స్ కావచ్చు, బ్యాడ్మింటన్ కానీ షటిల్ కానీ ఇలాంటివి ఆ రోజు తయారు చేయడం జరిగింది. ఆ విధంగా ముందుకెళ్తున్న తరుణంలో ఆ రోజు ఒక policy కూడా తీసుకుని రావడం. ఆ రోజు తీసుకున్న policy ఏంటంటే ఆ రోజు తీసుకోవడం వల్ల దాంతోపాటు ఒక బెస్ట్ కోచెస్ని తీసుకొని వచ్చి ట్రైన్ చేయడం వల్ల ఆ రోజు ఎర్రాజ్యోతి లాంటి ఒక నిరుపేద కుటుంబానికి సంబంధించిన ఎవరైతే అథ్లెటిక్ మన ఎర్రాజ్యోతి గారు కూడా వాళ్ళ నాన్న వాచ్మెన్, ఆ అమ్మాయిని ది బెస్ట్గా రాణిస్తున్నప్పుడు ఐడెంటిటీ చేసి the best ట్రైనర్స్ని పెట్టి ఆ రోజు ట్రైన్ చేయడం వల్ల ఆ అమ్మాయి కూడా ఒలింపిక్ స్థాయికి వెళ్ళింది. దాంతోపాటు రజనీ లాంటి అమ్మాయి ఇదే చిత్తూరు జిల్లాకు సంబంధించి బీసీ వర్గానికి సంబంధించిన అమ్మాయి కూడా ఎర్రవారిపాలెం, ఆ అమ్మాయి కూడా హాకీలో ఒలింపిక్ స్థాయికి వెళ్ళగలిగింది. ఇలా చూసుకుంటూ పోతే ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే ఒక ఆలోచన ఉండాలి ఒక ప్రజాప్రతినిధులకి. మనం ఏం చేస్తున్నాం, ఏం చేస్తే క్రీడాకారులకు ఉపయోగపడుతుంది, ఆ క్రీడాకారులు రాణించాలంటే ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, మౌలిక సదుపాయాలతో పాటు the best sports policy ఉండాలి, ఇన్సెంటివ్స్ ఉండాలి, ప్రోత్సాహాలు అందించాలి, వెన్ను చేపట్టుకొని నడిపించే పరిస్థితి ఉండాలి. దాంట్లో భాగంగానే చూస్తే రెండు వేల పంతొమ్మిది వరకు ఒక ఆలోచనతో ముందుకెళ్ళింది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ గారి ప్రభుత్వం రావడం, జగన్ గారి ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు sports policy లేకుండానే మొన్న ఐదు సంవత్సరాలు నిర్వహించారు, పాలసీయే లేకుండా. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకుని వచ్చే పాలసీనే కంటిన్యూషన్ చేశారు తప్ప దాంట్లో కూడా అనేక ఉన్న పాలసీని కూడా పక్కన పెట్టారు, ఇన్సెంటివ్స్ అందించలేదు, దాంతోపాటు పిల్లలకు కావాల్సిన సౌకర్యాలు కల్పించడంలో ఫెయిల్ అయ్యారు. ఆ రోజు అకాడమీలు ఉంటే అకాడమీలు తీసేశారు, ఉద్యోగాలు ఇవ్వడంలో విఫలమయ్యారు, అన్ని రంగాలు విఫలమవడంతో ఈరోజు మళ్ళీ క్రీడారంగం చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది.
Okay
నేను శాప్ చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ రెండు వేల రెండు వేల పంతొమ్మిది ఈరోజు ఇరవై నాలుగు సంబంధించి ఈరోజు మళ్ళీ the best sports policy తీసుకుని రావడం జరిగింది.
okay Ravinaidu గారు,
మొన్నటి వరకు హర్యానా the best policy, అదేవిధంగా హర్యానా ఒరిస్సా policy అన్నారు. ఈరోజు ఒలింపిక్స్లో వస్తే సెవెన్ క్రోర్స్ ఇచ్చే పాలసీని తీసుకొని వచ్చాం.
రైట్,
దాంతోపాటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద కూడా దృష్టి పెడుతున్నాం. ఇవన్నీ కూడా క్రీడాకారుల కోసం ది బెస్ట్గా ముందుకెళ్తున్నాం.
ఓకే రవీంద్రనాథ్ గారు, పాఠశాలల్లో ఆటల కోసం కూడా ఒక పీరియడ్ తప్పనిసరిగా అమలు చేయాలి, క్యాలెండర్ ప్రకారం పోటీలు నిర్వహించాలి, మెరుగైన క్రీడా సామాగ్రి అందించాలి వంటి ఈ నిర్ణయాలకి స్టూడెంట్స్కి అసలు ఎలా మేలు చేస్తాయంటారు?
మేడం గారు నమస్తే అండి. మా శాప్ చైర్మన్ డైనమిక్ రవినాయుడు గారికి నమస్కారాలు. ఇవన్నీ కూడా ప్రతి పిల్లవాడికి ఉపయోగపడే policy అండి. అయితే ఆల్రెడీ స్కూల్స్లో ఇప్పటికే వారానికి నాలుగు పీరియడ్లు ఇంప్లిమెంట్ అవుతున్నాయండి.
దాన్ని మరింత పకడ్బందీగా చేయాలండి. అలాగే పీఈటీల మీద పర్ఫెక్ట్ సూపర్విజన్ ఉండాలండి. పాఠశాలలో వ్యాయామ విద్య డెవలప్ అవ్వాలంటే కంపల్సరీ ప్రధానోపాధ్యాయుడిని కూడా దీనికి బాధ్యుడిని చేయాలండి. ఇది ఇప్పటి వరకు కూడా ఆటలంటే ఒక వ్యాయామ ఉపాధ్యాయుడికి మాత్రమే సంబంధించినటువంటి అంశంగా చూస్తున్నారు. అలా కాకుండా అదొక స్కూల్ యాక్టివిటీ లాగా హెడ్ మాస్టర్ కూడా దీనికి పూర్తి బాధ్యుడిని చేస్తే ఈ ఆటలు మరింత ఉపయోగపడే విధంగా ఉంటాయండి పెట్టిన పీరియడ్లు.
అంటే రవీంద్రనాథ్ గారు, ఇవాళ రేపు చూస్తుంటే ప్రైవేట్ స్కూల్స్ ఎలా ఉన్నాయంటే చదువుకోవడానికి ఎంతసేపు చదువులు, మార్కులు, ర్యాంకులను పోటీ పడుతున్నాయి. ఆడుకోవడానికి ఒక ప్లే గ్రౌండ్ కూడా ఉండట్లేదు.
అవునండి,
కానీ ఇప్పుడు ప్రభుత్వం ప్రభుత్వ స్కూళ్ళల్లో ఒక ప్రత్యేక గ్రౌండ్ తెచ్చి క్రీడలు ప్రోత్సహిస్తుంది.
అవును
ఈ policy అసలు ఎందుకు తీసుకొచ్చింది, కారణం ఏంటంటారు?
సార్. ఇవాళ మన ఒక పిల్లవాడికి ఫిజికల్ ఫిట్నెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలండి, ప్రతి ఒక్కరికి అవసరం. ఇవాళ ప్రతిరోజు ఒక పీరియడ్ అన్న ఒక క్రీడాకారుడు అంటే ప్లేయర్ గ్రౌండ్లో గడిపితే స్టూడెంట్ డెఫినెట్గా అతనికి సరిపడా ఫిట్నెస్ వస్తుంది. సరిపడా ఫిట్నెస్ ఉన్నప్పుడు తన చదువు మీద కూడా దృష్టి పెట్టగలడు. అలాగే ఒత్తిడి జీవితం నుంచి కూడా దూరంగా జరుగుతాడు. కాబట్టి ప్రతి పిల్లవాడు ఒక గంట ఆడే విధంగా రాష్ట్ర ప్రభుత్వం క్రీడా సామగ్రి ఇవ్వడంతో పాటు క్రీడా మైదానాలు కూడా డెవలప్ చేస్తుంది. ఇది మంచి పరిణామం అండి.
ఓకే రవినాయుడు గారు, ఈ ఏడాది నుంచే క్రీడల కోసం ప్రత్యేకంగా యాక్టివ్ ఆంధ్ర కార్యక్రమం అమలు చేస్తామని చెప్తోంది ప్రభుత్వం. అంటే దాని ఉద్దేశం, దాని లక్ష్యాలు ఏంటండి?
గ్రాస్ లెవెల్ నుంచి క్రీడలు ప్రోత్సహించాలి. అంటే మనము మెడల్ వచ్చిన తర్వాత చప్పట్లు కొట్టడం కాదు, మెడలిస్టులు అయిన తర్వాత అప్రిషియేషన్ చేయడం కాదు, కింది లెవెల్ నుంచి అంటే ప్రైమరీ స్కూల్ లెవెల్ నుంచే పిల్లల్ని కానీ క్రీడల వైపు వాళ్ళని కానీ మొగ్గు చూపించేలాగా చేయగలిగి వాళ్ళని ఆ విధంగా కానీ ప్రోత్సహించగలిగితే, అంటే ప్రైమరీ స్కూల్ నుంచే వాళ్ళని గ్రౌండ్ బాట పట్టించగలిగితే ఒక పక్క క్రీడాకారుడిగా తయారవుతారు. అంటే క్రీడలంటే మనం మెడల్స్ అదేవిధంగా సర్టిఫికెట్లుగా చూడకూడదు. ఈరోజు రాష్ట్రంలో పిల్లల్ని మానసికంగా శారీరకంగా దృఢత్వంగా వైపు ఉండాలి. ఎటువంటి సమస్యలు వచ్చినా తట్టుకునే శక్తి సామర్థ్యం ఒక క్రీడాకారుడికి మాత్రమే ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి గెలవడం ఓడడం పోటీతత్వం ఉంటుంది. ఆ పోటీతత్వంతో ఆ పిల్లవాడు మానసికంగా శారీరకంగా దృఢంగా తయారవుతారు. తద్వారా ఎటువంటి సమస్య వచ్చినా మీరు చూసే ఉంటారు. మీరు ఇంతకుముందే చెప్పారు ప్రైవేట్ స్కూల్స్, దాని తర్వాత ఇబ్బందుల పరిస్థితులు చెప్పారు. ఈరోజు చాలామంది టెన్త్ క్లాస్లో మార్కులు రాలేదు చేసుకునే పరిస్థితి ఉంది. దాంతోపాటు పక్కదారి పట్టే పరిస్థితి ఉంది. వాటన్నిటిని తట్టుకునే శక్తి సామర్థ్యం ఒక వ్యాయామం ద్వారా అంటే క్రీడల ద్వారా వస్తుంది. ఆ క్రీడా రంగాన్ని కానీ ప్రోత్సహించగలిగితే ఖచ్చితంగా పిల్లలు బాగా మంచి పౌరులుగా తయారవుతారు. తర్వాత మన రాష్ట్ర అభివృద్ధికి కూడా ముందుకెళ్ళడానికి దేశ అభివృద్ధిలో మన రాష్ట్రం అగ్రగామిగా ఉంటుంది నారా లోకేష్ గారు ఆలోచించి కింది లెవెల్ నుంచే క్రీడాకారులు తయారు ఒక మంచి ఆలోచనతో ఏ విద్యాశాఖ మంత్రి గారు కూడా ఎప్పుడు కూడా బ్రాడ్గా ఆలోచించాల. ఎంతసేపు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ పెట్టేసాం, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, తర్వాత యూనివర్సిటీలో అడ్మిషన్స్ అయిపోయినాయి, మా పని అయిపోయింది విద్యాశాఖ మంత్రిగా అనుకునే ఆలోచనలో ఉన్న గతంలో విద్యాశాఖ మంత్రులు భిన్నంగా నారా లోకేష్ గారు ఆలోచించి పిల్లల్ని శారీరకంగా దృఢంగా ఉండాలి, మానసికంగా దృఢంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అదేవిధంగా క్రీడల్లో రాణించే విధంగా ప్రతి స్కూల్కి గ్రౌండ్ ఉండాలని జీవో ఇచ్చిన ఏకైక విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. దాంతోపాటు దానికి స్పందించి పవన్ కళ్యాణ్ గారు కూడా అరవై లక్షలతో, ఇదే కడప జిల్లాలో అరవై లక్షలతో ఆయన సొంత డబ్బుతో గ్రౌండ్ కూడా స్కూల్కి డొనేషన్ చేయడం జరిగింది. చాలామంది ప్రజాప్రతినిధులు ఈరోజు ముందుకు వస్తున్నారు. ముందుకు రావడంతో పాటు పిల్లలు కూడా ఈరోజు మీరు చూసే ఉంటారు సార్, నేను చిన్నప్పుడు కానీ మీరు చిన్నప్పుడు కానీ ఆ రోజుల్లో స్కూల్లో కంపల్సరీ వన్ అవర్ అనేది sports పీరియడ్ ఉండేది. ఆ పీరియడ్ వల్ల ఏమవుతుందంటే ఒక పక్క నాలుగు నాలుగు నుంచి ఐదు గంటల వరకు ఆడుకోవడం వల్ల వాళ్ళు బాగా స్ట్రైన్ అవుతారు, అదేవిధంగా యాక్టివ్ అవుతారు, దాంతోపాటు డి విటమిన్ ఉంటుంది, మానసికంగా శారీరకంగా ఆరోగ్యపరంగా చాలా స్ట్రాంగ్ హెల్తీ పిల్లలుగా ఉండేవాళ్ళు.
Yeah
ఈరోజు ఆ పరిస్థితి లేక కోళ్ళ ఫారంలో కోళ్ళులాగా తయారైపోయి చిన్న చిన్న వాటికి కూడా ఆరోగ్య సమస్యలు, ఇబ్బందులు పడే పరిస్థితి, మానసిక ఒత్తిడి తట్టుకోలేని పరిస్థితిలో ఇవన్నీ గమనించిన నారా లోకేష్ గారు ఈ అకాడమిక్ నాటికి రాష్ట్రం యాక్టివ్గా ఉండాలంటే కింద పిల్లలు ముందు యాక్టివ్ అవ్వాలి. ఆ పిల్లలు యాక్టివ్ అవ్వాలంటే ప్రైమరీ నుంచి అంటే ప్రతి స్కూల్కి ఒక కంపల్సరీగా sports, దాంతోపాటు యోగా, ఇది ఒక డిసిప్లిన్గా పెట్టాలి.
రైట్ okay
నో బ్యాక్ డే కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రతి శనివారం నో బ్యాక్ డే తీసుకొని రావడం జరిగింది. ఇంతకుముందు మన రవీంద్ర గారు చెప్పినట్టు గతంలో కంపల్సరీ పీరియడ్ ఉంది, దాన్ని ఈ సంవత్సరం నుంచి కంపల్సరీ చేస్తూ హెడ్ మాస్టర్లను కూడా భాగస్వాములు చేస్తున్నాం.
ఓకే
లోకేష్ గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. హెడ్ మాస్టర్లు గారు, పీఈటీలు, దాంతోపాటు పేరెంట్స్ కూడా కొలాబరేట్గా ఈ యాక్టివ్ ఏపీ కార్యక్రమాన్ని తీసుకెళ్తాం. దానికి సంబంధించి ఇప్పటికే పైలట్ ప్రాజెక్టు మనం తీసుకోవడం జరిగింది.
right
నిడమర్రుకు సంబంధించి అది మంగళగిరి నియోజకవర్గంలో Nidamarru స్కూలుకు సంబంధించి పైలట్ ప్రాజెక్టు తీసుకొని ఆ కార్యక్రమం కూడా మొదలు పెట్టడం జరిగింది.
right రైట్ Ravinaidu గారు. రవీంద్రనాథ్ గారు, ఇప్పుడు పాఠశాలల్లో వారంలో ఒకరోజు యోగా పీరియడ్ను అమలు చేయాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఈ నిర్ణయం ప్రాధాన్యత ఏంటి? విద్యార్థులకు యోగా అసలు ఎందుకు అవసరం?
ఇది చాలా మంచి నిర్ణయం అండి. యోగా అనేది స్టూడెంట్లో ఆత్మవిశ్వాసంతో పాటు మంచి ఫ్లెక్సిబిలిటీని, బాడీ మైండ్ కోఆర్డినేషన్ పెంచుతుందండి. ప్రజెంట్ ఉన్నటువంటి ఒత్తిడికి దూరం అవ్వాలంటే పిల్లలు కంపల్సరిగా యోగా అవసరం. వారానికి ఒక పీరియడ్ యోగా అనేది చాలా అవసరం. అది సఫిషియెంట్గా సరిపోతుందండి. అయితే దాని మీద పకడ్బందీ సూపర్వైజన్, పర్యవేక్షణ ఉండాలండి ప్రభుత్వానికి. అప్పుడు డెఫినెట్గా అది పిల్లలకు ఉపయోగపడే విధంగా ఉంటుందండి.
అంటే ఈ క్రీడాకారుల భవిష్యత్తుకి ఈ భరోసా ఇచ్చే ఈ policy వల్ల అసలు స్టూడెంట్స్లో ఎలాంటి నూతనోత్తేజం అందుకుంటుందంటారు?
సార్, డెఫినెట్గా ఇది మంచి ప్రోత్సాహం అండి. అయితే దీంట్లో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి మేడం. ఒకటి ఏంటంటే ఈ sports కోటా ఇండియాలో the best policy ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దానికి చాలా ధన్యవాదాలు సీఎం గారికి. అంటే దాంతో పాటు దీంట్లో ముఖ్యమైనటువంటి ఎస్జిఎఫ్ గేమ్స్ని ఈ నూతన sports policy లో యాడ్ చేయలేదండి. అది ఒకటి యాడ్ చేస్తే ఇంకా బాగుంటుంది. అలాగే జూనియర్ అసోసియేషన్ గేమ్స్లో జూనియర్ విభాగాన్ని కూడా ఈ sports కోటాలో యాడ్ చేస్తే బాగుంటుంది. దానితో పాటు ఈ త్రీ పర్సెంట్ sports కోటాని ఎడ్యుకేషన్లో కూడా ప్రవేశపెడితే ఎక్కువ మంది పాలిటెక్నిక్ కానీ, ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, లేకపోతే టీచర్ ట్రైనింగ్లో కానీ, లేకపోతే ఐఐటిలో కానీ, ఐటీలో కానీ ప్రవేశానికి వీలుగా ఉంటుంది. కాబట్టి ఈ ఏదైతే జాబ్స్లో ఇచ్చారో త్రీ పర్సెంట్ sports కోటాని దాన్ని ఎడ్యుకేషన్లో కూడా ఇవ్వాలండి.
ఓకే రవినాయుడు గారు, ఈ క్రీడా policy కి సంబంధించి ప్రభుత్వం యొక్క లక్ష్యం ఏదైతే ఉందో అది చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అయితే అందుకు కావలసిన ఈ క్రీడా మౌలిక వసతులు కానీ, వ్యాయామ ఉపాధ్యాయులు కానీ వారికి శిక్షణ విషయం విషయంలో మీ కార్యాచరణ ఎలా ఉండబోతోందండి?
ఇప్పటికే policy ద్వారా the best ట్రైనర్స్ని అంటే కోచెస్ని తీసుకోవాలని పాలసీలను పెట్టాం. దాంతోపాటు ఉన్న ఎవరైతే కోచెస్ ఉన్నారో వాళ్ళని ప్రతి మూడు నెలలకు ఒకసారి ట్రైన్ చేయడంతో పాటు ఇప్పుడు ఎవరైతే పీఈటీలు ఉన్నారో పీఈటీలతో పాటు ఈ డిఎస్సిలో వచ్చే ఎవరైతే వ్యాయామ ఉపాధ్యాయులు ఉన్నారో వాళ్ళని కూడా భాగస్వాములు చేసి ఇప్పటికే ఏదైతే మనం యాక్టివ్ ఏపీ కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇప్పటికే పూర్తి స్థాయిలో వ్యాయామ వ్యాయామ ఉపాధ్యాయులకి ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహించాలి, కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు పిల్లల్ని ఏ విధంగా ట్రైన్ చేయాలి, ఈ విధంగా సమర్థవంతంగా తీసుకెళ్తున్నాం. అయితే గతంలో the best coaches trainers ఉండేవాళ్ళు. అయితే ఈ గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది. ట్రైనర్స్ అందరూ కూడా ఆరు వారాల సర్టిఫికెట్ తీయడంతో చాలా ఇబ్బందికరమైన ఏదైతే ఉన్నారో ఆ ఆరు వారాల సర్టిఫికెట్ రావడంతో చాలా మంది కూడా అప్పటికప్పుడు సర్టిఫికెట్ తీసుకుని వచ్చి కోచెస్గా జాయిన్ అయిపోయి వాటన్నిటిని రెక్టిఫై చేయడంతో పాటు the best ఒక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా మన పిల్లలు తయారు చేయడం అనేది కష్టం, ప్లేయర్స్గా తయారు చేయడం అనేది కష్టం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం. దాంతోపాటు బెస్ట్ కోచెస్ని కూడా తీసుకునే కార్యక్రమం తీసుకోవడంతో పాటు అకాడమీలు తీసుకొని వస్తున్నాం. ఫస్ట్ స్కూల్ లెవెల్లో నుంచి ఒక పక్క పిల్లల్ని క్రీడల వైపు ప్రోత్సహిస్తూ తర్వాత ఎవరైతే ఎస్జిఎఫ్ స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ ద్వారా బాగా రాణించి నేషనల్ స్థాయిలో స్టేట్ లెవెల్లో మెడలిస్టులుగా ఉన్నారో వాళ్ళందరినీ ఆ క్రీముని తీసుకొని అకాడమీలకి తీసుకెళ్ళగలిగితే అకాడమీల్లో ట్రైన్ చేసి వాళ్ళని బెస్ట్ ప్లేయర్స్గా తయారు చేయగలిగితే ఖచ్చితంగా మన రాష్ట్రం తరఫున పిల్లలు మెడలిస్టులుగా మారే పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా కూడా ప్రణాళిక రచిస్తున్నాం. దాంతోపాటు మాటలకే పరిమితం కాకుండా ఈ సంవత్సరం నుంచే పిల్లలకి ఏదైతే ఉందో ప్రతి స్కూల్కి ముప్పై వేల రూపాయలు sports ఎక్విప్మెంట్ కూడా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. దానికి సంబంధించి ఏదైతే స్కూల్ పేట సర్వశిక్ష అభియాన్ సంబంధించి ఏదైతే డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ ద్వారా ఇప్పటికే టెండర్కి సంబంధించి ప్రక్రియ కూడా పూర్తయింది. ప్రతి స్కూల్కి sports ఎక్విప్మెంట్, ఆ sports ఎక్విప్మెంట్ కూడా ఎలా అంటే గతంలో మేము చూసాం చాలా భయంకరమైన పరిస్థితి. మన ఈటీవీలో కూడా చాలాసార్లు ప్లే అయింది, ప్లే అయ్యి చాలా విమర్శలు కూడా తావిచ్చింది. ఏంటంటే ఒక స్కూల్లో బాక్సింగ్ ఆడుతూ ఉంటే ఆ బాక్సింగ్ గ్లౌజులు, బాక్సింగ్ ఎక్విప్మెంట్ ఇవ్వకుండా వాలీబాల్ ఇచ్చారు. ఒక స్కూల్లో వాలీబాల్ ఆడే వాళ్ళకేమో హాకీ కిట్లు ఇచ్చారు, హాకీ ఆడే వాళ్ళకేమో అది కూడా నాసిరకం కిట్లు ఇచ్చారు. అలా కాకుండా ఈసారి నారా లోకేష్ గారు ఒక సమర్థవంతంగా ఒక ఆలోచించి ఒక పీఈటీని, హెడ్ మాస్టర్ని, దాంతోపాటు ఆ స్కూల్లో పిల్లలు ఏదైతే బాగా బెస్ట్గా రాణిస్తున్నారో first discipline, second discipline, third discipline, fourth discipline కింద ఏ డిసిప్లైన్స్లో బాగా వన్ టూ త్రీ ఫోర్ తీసుకొని దానికి సంబంధించి ఎక్విప్మెంట్ ఇచ్చి దానికి సంబంధించి ట్రైనింగ్ కానీ అక్కడ ఇవ్వగలిగితే ఆ పిల్లలు ఏదైతే ఇప్పుడు మీరు చూసే ఉంటారు అరకు, పాడేరు, అదేవిధంగా శ్రీకాకుళం, విజయనగరం ఈ ప్రాంతాల్లో ఆర్చరీ బాగా రాణిస్తున్నారు, వెయిట్ లిఫ్టింగ్ బ్రహ్మాండంగా రాణిస్తున్నారు ఆ స్కూల్స్. ఎందుకంటే బై బార్న్ వాళ్ళు ఫిజికల్గా ఆ స్ట్రెంత్ ఉంది, వాళ్ళు కానీ అక్కడ ట్రై చేయగలిగితే బాగా రాణించగలుగుతారు. అదేవిధంగా రాయలసీమ ప్రాంతంలో ఫిజికల్ స్ట్రెంత్ ఒక విధంగా ఉంటుంది, అదేవిధంగా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో ఒక విధంగా ఉంటుంది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత దానికి తగ్గట్టు వాళ్ళని ట్రైన్ చేయాలని చెప్పి నారా లోకేష్ గారు నిర్ణయం తీసుకొని దానికి సంబంధించి ఒక యాప్ కూడా క్రియేట్ చేసి ఆ యాప్ ద్వారా ఈరోజు ఫిజికల్ పీఈటీ కానీ ఇప్పుడు పీ పీడీ అంటున్నారు, ఇప్పుడు పీఈటీ పీడీ గారు, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారు, ప్లేయర్స్ అదే స్టూడెంట్స్ ఆలోచన అనుగుణంగా వాళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది.
రైట్
దానికి సంబంధించి sports ఎక్విప్మెంట్ కూడా క్వాలిటీ ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు అకాడమీలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ సంవత్సరం నుంచి తేవాలన్న ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
రైట్ సార్,
ఈ విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా ఈ రాష్ట్రాన్ని యాక్టివ్గా అదేవిధంగా sports వైపు ప్రతి క్రీడాకారుని, ప్రతి విద్యార్థిని ఆ విధంగా ముందుకు తీసుకెళ్లాలని మా ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
ప్రోత్సహించేటట్టు. రైట్, ఓకే సార్. రవీంద్రనాథ్ గారు, ఇప్పుడు నూతన క్రీడా విధానంలో భాగంగా క్రీడా కోటాను రెండు నుంచి మూడు శాతానికి పెంచారు. ఇందాక మీరు చెప్పారు ఈ sports కోటాని చదువులు కూడా యాడ్ చేస్తే బాగుంటుంది అంటే దానివల్ల విద్యార్థులు, గ్రామీణ యువతకు ఏ విధమైన మేలు జరిగే అవకాశం ఉందండి?
అవును మేడం, దీంట్లో అలా చేయటం వల్ల అండి మనం పేరెంట్స్కి ఒక మంచి భరోసా ఇచ్చినట్టు ఉంటుందండి sports పంపడానికి. అలాగే అదే టైంలో ఈ పిల్ల వచ్చిన పిల్లలకి ఆ పక్క ఇంటి వాళ్ళకో లేకపోతే ఆ ఊర్లో వాళ్ళకో ఒక మంచి సీట్ ఇస్తుంది అనుకోండి sports కోటా వల్ల, ఆ ప్రభావం ఆ స్కూల్ మీద కాకుండా లక్షలాది మంది పేరెంట్స్ మీద కూడా ప్రభావం పడుతుందండి. అందరూ కూడా తమ పిల్లల్ని ఆ ఆటలకు పంపడానికి ఉపయోగకరంగా ఉంటుందండి ఎడ్యుకేషన్ కూడా sports కోటా ఇవ్వటం వల్ల.
ఓకే. అంటే రవీంద్రనాథ్ గారు, ఇందాక మీరు చెప్పారు చదువులే కాకుండా యోగా, వ్యాయామం వల్ల ఫిట్నెస్ పెరుగుతుందని.
అవునండి.
కానీ sports లో పార్టిసిపేట్ చేయాలంటే వాళ్ళకి డైట్ ప్లాన్ కూడా ఉండాలి.
అవును
దాని గురించి కూడా ప్లాన్ చేస్తున్నారా ఏమన్నా?
మేడం గారు, యాక్చువల్గా అండి అంటే గ్రౌండ్ లెవెల్లో నేను ఒక ఎయిటీ త్రీ నుంచి నేను ఫిజికల్ డైరెక్టర్గా పనిచేస్తున్నానండి. కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అంటే ఏంటంటే ఒక స్టూడెంట్ ఒక మండల స్థాయికి వెళ్ళి డిస్ట్రిక్ట్, డివిజన్ లేకపోతే స్టేట్, నేషనల్స్కి వెళ్ళాలంటే కనీసం ఒక మూడు నెలల పాటు అతను చదువుకు దూరం అవుతున్నాడండి. అందువల్ల సబ్జెక్ట్ టీచర్స్ కానీ పేరెంట్స్ కానీ గేమ్స్కి వెళ్ళడానికి అంతగా ప్రోత్సాహం ఇవ్వట్లేదు. అలా కాకుండా ఎవరైతే రాష్ట్ర జాతీయ స్థాయిలో మెడల్స్ గెలిచారో వాళ్ళకి ఒక ఫైవ్ పర్సెంట్ మార్క్స్ సబ్జెక్టులో ఇస్తారండి. అది స్టూడెంట్కి ప్రోత్సాహకరంగా ఉంటుంది, పేరెంట్స్ కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది, మరింత మంది పిల్లలు sports లో రావడానికి ఉపయోగకరంగా ఉంటుందండి. అది ఒక మార్పు చేయాలండి. అలాగే ఎవరైతే జాతీయ స్థాయిలో మెడల్స్ గెలిచారో ఎస్జిఎఫ్ గేమ్స్లో వాళ్ళకి ఇవాళ సామాజిక పెన్షన్లో సుమారు అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నారండి. అలాగే ఎవరైతే నేషనల్స్ స్టేట్ లెవెల్లో మెడల్స్ గెలిచారో వాళ్ళకు కూడా బాగా ఉంటే ఒక నాలుగు వేల మంది మూడు వేల మంది ఉంటారండి. వాళ్ళకు కూడా ప్రతి నెల కూడా మనం ఈ సామాజిక పెన్షన్ లాగానే ఒక నాలుగు వేలు స్కాలర్షిప్ ఇస్తే వాళ్ళకి జర్నీస్ కానీ ఆ డైట్కి కానీ వాళ్ళ ఛార్జీలకు కానీ అవి బాగా ఉపయోగపడతాయండి.
Yeah
లక్షలాది మంది పిల్లలు ఆటలో రావటానికి అది బాగా ఉపయోగకరంగా ఉంటుందండి.
రైట్ సార్. రవినాయుడు గారు, ఇప్పుడు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితమే ఆఫ్రో ఏషియన్ గేమ్స్ అని, థర్టీ టూ నేషనల్ గేమ్స్ అని పెట్టారు. హైదరాబాద్లో రోజుల వ్యవధిలోనే స్టేడియాస్ కట్టేశారు. కానీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ని తీసుకుంటే అంతర్జాతీయ స్థాయికి వెళ్ళాలి అనుకునే వాళ్ళకి నిరాశ కనిపిస్తోంది. ఈ విషయంలో పూర్వ వైభవం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు సార్?
మీరు చెప్పింది అక్షర సత్యం మేడం. మనం ఆ రోజు రెండు వేల రెండు రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా నేషనల్ గేమ్స్ పెట్టాలి, ఆఫ్రో గేమ్స్ పెట్టాలంటే ది బెస్ట్గా ఆ రోజు రాత్రి రాత్రే ఆ రోజు గచ్చిబౌలి, ఈరోజు మనం వరల్డ్ ఏదైతే అందాల పోటీలకు సంబంధించి ఆ స్థలం ఆ ప్రిన్సెస్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు క్రియేట్ చేసింది. అయితే ఆ రోజు ఆ విధంగా ముందుకెళ్ళింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అదే ఆలోచనతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఆలోచనకు అనుగుణంగానే కార్యాచరణ రూపొందించారు. నేషనల్ ఎక్సలెన్సీ సెంటర్స్ తీరాలి అంటే ఆ రోజున్న పరిస్థితి రెండు వేల రెండు రెండు వేల మూడులో ఒక విధంగా ఉంది. ఈరోజు మొత్తం అన్ని హా టర్ఫ్స్ అయిపోయినాయి, మొత్తం మారింది, ఈరోజు స్టాండర్డ్స్ మారిపోయినాయి. దానికి అనుగుణంగా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఆ రోజు నాగార్జున యూనివర్సిటీలో ఆ రోజు సింథటిక్ ట్రాక్ కావచ్చు, అదేవిధంగా అకాడమీ కానీ అదంతా ఆలోచించారు. కాకినాడలో ఒక డిసిప్లిన్స్ తీసుకొని రావాలి, విశాఖపట్నం, తిరుపతి ఇవన్నీ ఆలోచించి ప్రణాళిక రచించి దానికి అనుగుణంగా నిధులు కూడా కేటాయించి ల్యాండ్ అక్విజిషన్ చేసి తిరుపతిలో కూడా sports విలేజ్ పెట్టాలని దాదాపు నూట ఇరవై ఎకరాల ల్యాండ్ కూడా తుడా దగ్గర నుంచి ల్యాండ్ అక్విజిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో కూడా ల్యాండ్ అక్విజిషన్ చేసి మంచి ప్రైమ్ లొకేషన్లో ఆ రోజు అరవై ఎనిమిది కోట్లతో ఫౌండేషన్ స్టోన్ కూడా వేశారు. దురదృష్టవశాతం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో కోల్పోవడం, ఆయన ఆలోచనలన్నీ ఆ రోజు వేగవంతంగా జరగాల్సినటువన్నీ ఆగిపోవడం, అన్ని నిజంగా క్రీడాకారులకి క్రీడారంగానికి గ్రహణం పట్టినట్టు ఐదు సంవత్సరాలు వాటన్నిటిని ఇంప్లిమెంటేషన్ చేస్తుంటే ఈరోజు గచ్చిబౌలి లాంటి ప్రాంతాలు నాలుగు తయారయ్యేది. ఒక పక్క కాకినాడ, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి తయారయ్యేది. కానీ అనుగుణంగా జరగలేదు. అయితే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మొత్తం sports ఒక పక్క సబ్ సెంటర్స్ని తయారు చేస్తూ ఈరోజు కాకినాడ, అదేవిధంగా గుంటూరులో
రైట్ సార్.
ఒకే విధంగా పెట్టాలని అమరావ అమరావతి ప్రాంతంలో sports క్యాపిటల్ తీసుకొని రావాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తున్నారు. దాంతోపాటు రెండు వేల ఎకరాల పైన ల్యాండ్ కూడా ఇప్పటికే అలాట్మెంట్ అవుతోంది.
Yeah
అది తొందరలోనే కూడా ఇది మనం చూస చూడబోతున్నాం. ఈరోజు the best infrastructure, వరల్డ్లోనే the best infrastructure ఇక్కడ వేయాలి, బెస్ట్ స్టేడియంస్ కట్టాలి, దాంతోపాటు బెస్ట్ కోచెస్ని పెట్టి ఈ మన పిల్లల్ని మనమే ఇక్కడే ట్రైన్ చేయడంతో పాటు నేషనల్ గేమ్స్ అయినా, యాఫ్రో గేమ్స్ అయినా, ఒలింపిక్స్ గేమ్స్ కూడా నిర్వహించే స్థాయికి మన ఆంధ్రప్రదేశ్ వెళ్ళాలని చంద్రబాబు నాయుడు గారు ఆలోచన అనుగుణంగా ఉంది. దాంతోపాటు తిరుపతిలో కూడా ఇప్పటికే కలెక్టర్ గారు ఇరవై ఏడు ఎకరాల ల్యాండ్ అలాట్మెంట్తో పాటు water games, kayaking, kayaking, dragon boat వీటికి సంబంధించి విశాఖపట్నంలో ఇప్పటికే ల్యాండ్ అలాట్మెంట్ కూడా అయింది.
okay
ఒక పక్క పున్నమి ఘాటు, అదేవిధంగా ఎర్రకాలువ, ఇవన్నీ కూడా ఇవన్నీ ఒక ప్రణాళికబద్ధంగా వెళ్తున్నాం.
okay అండి.
ఖచ్చితంగా మీరు చెప్పినట్టు హైదరాబాద్లో ఏ విధంగా రాత్రికి రాత్రి జరిగిందే, కానీ ఇక్కడ రాత్రి రాత్రి జరగకపోయినా ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో the best infrastructure ఈ రాష్ట్రాన్ని క్రియేట్ చేస్తాం, ఈ రాష్ట్రంలో క్రియేట్ చేస్తాం.
రైట్ రవినాయుడు గారు. రవీంద్రనాథ్ గారు ఫైనల్గా చెప్పండి, ఇవాళ ఐపీఎల్కు దేశంలో ఉన్న ఆదరణ, ఆదాయం రెండూ మనం చూస్తున్నాం. అలాంటి పోటీలకు మన రాష్ట్రం కూడా పెద్ద సంఖ్యలో ఆతిథ్యం ఇవ్వాలన్నా, ఆ స్థాయిలో మన క్రీడాకారులు కూడా మెరవాలన్నా క్రీడా సౌకర్యాలు ఎలా ఉండాలి, అంతర్జాతీయ ప్రమాణాలు ఎలా ఏర్పరచాలంటారు?
మంచి ప్రశ్న అండి మేడం గారు. ఇప్పుడు మన రాష్ట్రంలో సుమారుగా ఏడు వేల మంది ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారండి. రేపు వేయబోయే డిఎస్సిలో మరో పద్దెనిమిది వందల మంది వస్తున్నారండి. అంటే తొమ్మిది వేల మంది నిష్ణాతులైనటువంటి ఫిజికల్ డైరెక్టర్స్ మనకు ఉండారు. వాళ్ళందరూ కూడా పనిచేసే విధంగా మనం ప్రోత్సహించాలి. ఎక్విప్మెంట్ ఇవ్వటం కానీ, ప్లే గ్రౌండ్ డెవలప్మెంట్ చేయటం కానీ, అలాగే వాళ్ళ మీద మంచి తనిఖీ విధానం ఉండాలండి. ఇప్పటికీ మన రాష్ట్రంలో పీఈటీలు ఎనిమిది వేల మంది ఉంటే తనిఖీ అధికారులు కేవలం ఐదుగురు ఉన్నారండి. అది చాలా భయంకరమైన పరిస్థితిలో ఉందండి ఆ తనిఖీ విధానం.
రైట్.
ఒక పీఈటీని ఈ రోజు మనం చెక్ చేస్తే అధికారి మళ్ళీ ముప్పై ఏళ్లకి ఆ పీఈటీ చూస్తాడు అధికారి.
ఓకే
అది ఇటువంటి లోపాలు చాలా ఉన్నాయండి. మన ఆ లోపాలు సరి చేసుకోవాలి. ఇంతకు ముందు చెప్పినట్టు ఎక్విప్మెంట్ ఇవ్వటం, ప్లే గ్రౌండ్ డెవలప్ చేయటం, హెడ్ మాస్టర్ని బాధ్యుని చేయటం, అలాగే మంచి sports కోటా హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజాయితీగా అమలయ్యేటట్టు చూడటం అండి.
okay sir.
ఎడ్యుకేషన్లో sports కోటా ఇవ్వటం, స్కాలర్షిప్లు ఇవ్వటం, ఇవన్నీ ప్రోత్సహిస్తే పేరెంట్స్ కానీ పిల్లలకి అందరూ వస్తారు.
Right sir.
ఒక మంచి sports కల్చర్ వస్తుంది రాష్ట్రంలో. sports కల్చర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మంచి మంచి ఫలితాలు కూడా మన రాష్ట్రానికి వస్తాయండి.
Right sir, thank you so much sir. Ravi Naidu గారు అండ్ రవీంద్రనాథ్ గారు prathidwani చర్చలో పాల్గొన్నందుకు. ఇది నేటి prathidwani. నమస్తే.